హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే పాన్ కార్డులపై కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం అంటూ పాన్ కార్డులకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇప్పుడే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే పాన్ కార్డులపై ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర మంత్రివర్గం సోమవారం సంచలన నిర్ణయం తీసుకుంది. పాన్ కార్డు విషయంలో మంత్రివర్గం కీలక నిర్ణయానికి ఆమోదం తెలిపింది. పాన్ 2.0కి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇది క్యూఆర్ కోడ్తో పాన్ కార్డుకు ఉచితంగా అప్గ్రేడ్ చేయబడుతుందని కేంద్రం సమాచారం. ఇక ప్రచార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. ఇక అధికార ప్రకటన ప్రకారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆదాయ పన్ను శాఖ యొక్క పాన్ 2.0 ప్రాజెక్టుకు ఆమోదం తెలిపింది. ఇక 1435 కోట్ల అంచనా వ్యయంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టును నిర్మిస్తున్నారు. ఇక పాన్ 2.0 ప్రాజెక్టు ఏమిటి అంటే, పాన్ 2.0 ప్రాజెక్టు అనేది పన్ను చెల్లింపుదారులకు మరింత మెరుగైన డిజిటల్ అనుభవం కోసం పాన్ ట్యాన్ సేవల సాంకేతిక పరివర్తన ద్వారా పన్ను చెల్లింపుదారుల రిజిస్ట్రేషన్ సేవల వ్యాపార ప్రక్రియలను రీ ఇంజనీరింగ్ చేయటానికి ఈ గవర్నెన్స్ ప్రాజెక్టు.